పార్లమెంట్లో బిసి బిల్లు ప్రవేశపెట్టి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనగణన సమావేశానికి ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వెంటనే కుల జనగణనలో బీసీ కులాలను లెక్కించాలని కోరారు. ఫిబ్రవరి ఐదు, ఆరు ఢిల్లీ జంతర్ మంతర్ మహాధర్నాను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో సీనియర్ నాయకులు వి హనుమంతరావు, బీసీ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కంటే కూడా ఎక్కువ అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఈరోజు బీసీ ఆరు గంటలకి కిందికి వచ్చి రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా తన శ్వాస, తన ప్రతి ఒక్క పని కూడా బీసీ బడుగు బలహీన వర్గాల్లో వెలుగు నింపడం కోసమే కృష్ణన్న రింబర్స్మెంట్ అని ఒక అద్భుతమైన స్కీము, స్కాలర్షిప్లు, బీసీ ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ చిన్న చిన్న కమ్యూనిటీస్ అయితేంది, లేకపోతే వీళ్ళందరినీ లక్ష్యంగా ఈరోజు ఆరు లక్షల.
పోయి ఢిల్లీని ముట్టడించాలి. అవుతుందా అని అనుకుంటారు, ఖచ్చితంగా అవుతాయి. ఇప్పుడు అన్ని ఫీజు రియంబర్స్మెంట్ అయిందా కాలేదా, హాస్టల్ అయినాయా కాలేదా, గురుకులాలు వచ్చినాయా లేదా, ఇవన్నీ ఉద్యమాలు ద్వారా వచ్చినాయి. లోకల్ బాడీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు నుంచి ఇరవైకి తగ్గించారు. దాని మీద ఎవడన్నా పార్లమెంట్ లోపల రాజ్యాంగ సవరణ చేయడానికి ఏ పార్టీ అని వస్తుందా? ఈ పార్టీలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయి. అంతా అగ్రకులాలలో వచ్చి జమ అయ్యారు. ఎవరన్నా ఒకరు బీసీ నాయకుడు వచ్చి అడిగినా కూడా వాళ్ళ నోరు మూసేసి టికెట్లు లేకుండా చేస్తున్నారు వాళ్ళు. అందుకే మనం అందరం ఈ పార్టీలను, నాయకులను, మంత్రివర్గాన్ని నమ్ముకోకుండా మనం పోరాడే సాధించాలి. చైనా సమాజం ఇప్పుడున్న నిర్మాణం వ్యవస్థ స్వరూపాన్ని మార్చకుండా మనం అభివృద్ధి కాలేం. చైనా, రష్యా, జర్మనీ, కొరియా లాంటి చిన్న దేశాలు కూడా వ్యవస్థ మారినాకనే అక్కడ వాళ్ళందరూ బంగ్లాలు కట్టిన, కార్లు వచ్చినాయి, విమానాలలో తిరుగుతారు తెలుసా. మనం బస్సులలోనే తిరుగుతున్నాం ఇంకా. కానీ వేరే దేశాలలో స్వరూపం మారినాక చైనాల, రష్యాల, కొరియాల, జపాన్ల ప్రతి ఒక్కరికి విమానం ఉంది, బంగ్లా ఉంటుంది, ఆస్తి ఉంటుంది, బ్యాంకుల కోట్ల రూపాయలు ఉన్నాయి. మనకు కూడా అట్లా రావాలంటే ఇప్పుడున్న వ్యవస్థ స్వరూపం అగ్రకుల వ్యవస్థ, ఇది దోపిడి వ్యవస్థ. దీన్ని అగ్రకులాల రాజ్యాన్ని కూలగొట్టాలి, అప్పుడే మన కులాలు బాగుపడతాయి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మన అగ్రకులాల వ్యవస్థను రూపుమాపాలంటే చట్టసభలో రిజర్వేషన్ కావాలి. అప్పుడే మన పిల్లలకు ఉచిత విద్య, మనకు రాజ్యాధికారంలో వాటా ఇవన్నీ లభిస్తాయని చెప్పి మీ అందరు గుర్తు చేస్తూ, మీరు అందరూ ఇది అంత సాధ్యమని అనుకుంటున్నారు. చైనా ఎవరు మార్చారు? మావో ఒక్కడే విప్లవాన్ని తీసుకొచ్చి చైనా స్వరూపాన్ని మార్చారు. రష్యా దోపిడీ వ్యవస్థ, ఆఖరి నకనక దాటి చచ్చారు రష్యాలో ప్రజలు, జాతి చక్రవర్తుల పాలన లోపల. అక్కడ ఎప్పుడైతే ఆయన డెమోక్రటిక్ సోషలిస్ట్ గవర్నమెంట్ కావాలని ఒకే ఒక్కడు లెనిన్ మొత్తం విప్లవం తీసుకొచ్చాడు రష్యా.
సాధిస్తాం బీసీల రాజ్యాధికారాన్ని. కృష్ణ, కృష్ణ, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
ప్రవేశపెట్టాలి.
పార్లమెంట్లో బిసి బిల్లు వెంటనే
ప్రవేశపెట్టాలి.
సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం, సిగ్గు లేని కేంద్ర ప్రభుత్వం, సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం.